ఈ రాష్ట్ర సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కేసుల కోసం న్యాయస్థానంలో పనిచేస్తున్నటువంటి న్యాయమూర్తులు కూడా బలోపేతానికి గురి చేస్తున్నట్టు కూడా వెనుకాడడం లేదు. ఎందుకంటే ఇతను చేసినటువంటి పాపాలు, అక్రమాలు, అన్యాయాలు కేసుల నుంచి బయటపడడానికి తన అనుసరులైనటువంటి టీటీడీ ఈవో ధర్మారెడ్డి, వేమి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో న్యాయస్థానంలో ఉన్న ఒక న్యాయమూర్తికి రెండు కోట్ల రూపాయలు విలువ చేసే వజ్రాలతో పొదిగించినటువంటి బంగారు విట్ వాచ్ని అతనికి గిఫ్ట్గా ఇవ్వడానికి పంపారు. నిజాయితీపరుడైనటువంటి న్యాయమూర్తి, మీరు ఎవరిని కొనాలని వచ్చారు, న్యాయస్థానాలు న్యాయమూర్తులు కూడా కొనేదానికి మీకు ఎంత ధైర్యం అని చెప్పి వీరికి బుద్ధి చెప్పి గడ్డి పెట్టి ఆ రిటర్న్ వాచ్ని ఇసిరి గోడకు కొట్టగా అంతటితో ఆ న్యాయమూర్తి మరుసటి రోజునే వీరు ఎంత దుర్మార్గులు, వీరిని వదిలిపెడితే ఏ దానికైనా తెగిస్తారనేటువంటి ఉద్దేశంతో న్యాయస్థానం సుప్రీంకోర్టుకు ఫిర్యాదు చేయగా ఆ విషయం అంతా కూడా బట్టబయలైనది. అయ్యా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఇంకా ఎన్ని పాపాలు మూటగట్టుకుంటున్నారు, ఇంకా ఎంతమందిని బలి చేయాలనుకుంటున్నారు? ఈవో సుబ్బారెడ్డికి ఏ అర్హత ఉందని చెప్పి మీరు టీటీడీ బోర్డుకు మీరు ఈవోగా ఎన్నుకున్నారు? అతను చేసినటువంటి అదే టీటీడీ బోర్డులో జరిగిన డాలర్ల కుంభకోణంలో అతని పాత్ర ఎంత? ఆ పాత్రలో పా చేయని పాపానికి అతని యొక్క పిఏ కూడా ఆత్మహత్య చేసుకోవడం ప్రయత్నించడం వాస్తవం కాదా? ఢిల్లీ కంటోన్మెంట్ బోర్డులో పనిచేస్తున్నటువంటి అప్పుడు ఇతను చేసిన అన్యాయాలకు అక్కడ ఇతనిపై పద్నాలుగు సెక్షన్ల కింద కేసు నమోదైతే ఆ సెక్షన్ ఉన్న కేసు కూడా దాచిపెట్టి ఇతను టీటీడీ ఈవోగా తీసుకొచ్చి మీరు ఈవోగా నియమిస్తారా? జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మీ కుటుంబం చేస్తున్నటువంటి అన్యాయాలకు అక్రమాలకు ధీటుగా ఇతను అడ్డ పెట్టుకొని ఏదైనా దోచుకోవచ్చు అనే ఉద్దేశంతో ఇతను తీసుకొచ్చి టీటీడీ ఈవోగా పెడతారా? ఇతను ఎంపీ రఘురామ కృష్ణరాజును మీరు నిర్దాక్ష్యంగా రాత్రికి రాత్రి పోలీసులు తీసుకెళ్ళి అతని సంపాలని హత్య చేయాలని చూస్తే ఏదో ఆ భగవంతుని వల్ల అతను బయ బయటపడి హాస్పిటల్కి వెళితే అతనికి నమ్మకం లేక మిలిటరీ హాస్పిటల్ కోరితే మిలిటరీ హాస్పిటల్ పోయి ఆ ఆఫీస్ మిలిటరీ హాస్పిటల్ సిబ్బందిని కూడా మేనేజ్ చేయాలని ఈవో సుబ్బారెడ్డిని పంపించడం వాస్తవం కాదా? వాళ్ళు కూడా గడ్డి పెట్టి మీ వాళ్ళని వెనక్కి పంపించడం వాస్తవం కాదా? ఇది మీ చిన్నాన్నగారైనటువంటి వివేకానందరెడ్డి కేసులో వైవి సుబ్బారెడ్డి గారి పాత్ర ఎంత? వివేకానంద రెడ్డి గారి కుమార్తె అయిన సునీతారెడ్డి గారు ఇచ్చిన వాంగ్మూలమే నిదర్శనం. అలా లేని పక్షంలో ఆమె సునీతారెడ్డి గారు కేంద్ర హోంశాఖ కార్యదర్శికి అపాయింట్మెంట్ అడిగి మీటింగ్ కాంటాక్ట్ చేయమంటే దానికి మీరు ధర్మారెడ్డి గారు అడ్డుపడడం వాస్తవం కాదా? అయ్యా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఇంకా ఏ ఉద్దేశంతో మీరు ఇది చేస్తున్నారు? ఇంకా ఎన్ని పాపాలు ఒడిగట్టాలని చూస్తున్నారు? ఏం చేస్తున్నారు? ఏదైనా ఆ భగవంతుడైన గొప్పోడు మీ నుంచి ఈ రాష్ట్రాన్ని కాదు దేశాన్ని కూడా కాపాడాలంటే మేము చేస్తున్నటువంటి ప్రధానమైన డిమాండ్ ఒకటే, వెంటనే ధర్మారెడ్డిని వెంటనే బర్తరాఫ్ చేసి ఆ పదవి నుంచి తొలగించి అతనిపై కేసు నమోదు చేసి వీటన్నిటి కూడా నిరూపించి ఈ ఆంధ్రప్రదేశ్ని కాదు భారతదేశాన్ని కూడా కాపాడవలసిందిగా కేంద్ర ప్రభుత్వాన్ని కోరుచున్నాం.